కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ డేస్ అవుతుంది అధికారంలోకి వచ్చి, అసలు ఏ అంటే ఏ రకంగా ఫీల్ అవుతున్నారు మీరు?
ఎస్, ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకు మరి అదేవిధంగా మీకు అందరికీ నమస్కారం. ఎస్, డెఫినెట్గా అండి, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో అందుకే కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఆదరించి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మేమిచ్చిన గ్యారంటీలని ఇమ్మీడియట్గా వచ్చిన ఫార్టీ ఎయిట్ అవర్స్ కాకముందు నుంచే అమలు చేయడం జరిగింది.
అంటే మీరిచ్చిన గ్యారంటీల్లో ఆరు గ్యా గ్యారంటీలు అమలు చేశామని మీరు భావిస్తున్నారా?
సో That's what అదే చెప్తాను. మేము వచ్చిన నలభై ఎనిమిది గంటలు దాట ముందుకే రెండు గ్యారంటీలను అమలు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. దాంతోపాటు మొన్ననే మరొక రెండు గ్యారంటీలను కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టడం జరిగిందో మేనిఫెస్టోలో పెట్టడే విధంగా డెఫినెట్ కూడా అమలు చేసి తీరుతాం. ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మంత్రిమండలి అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైనా హామీ ఇచ్చిందంటే అది అమలు చేసి తీరుతుంది. మీరు ఒక ఉదాహరణ తీసుకోండి. ఆ రోజు తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఏర్పాటు చేస్తామనే హామీ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవాళ అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలని మీరు చూస్తున్నాండి. ఈ రెండు అంటే మూడు నెలలు, ఇంకా మూడు నెలలు దాటినది అయినా కూడా మేము ప్రతి అంశాన్ని కూడా ప్రతి చాలా క్రిస్టల్ క్లియర్గా అమలు చేస్తున్నాము. అదేవిధంగా జాబ్స్ చూడండి, ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడినటువంటి తెలంగాణ యువతకు ఏమి తొమ్మిదిన్నర సంవత్సరాలుగా గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేసిండో మనందరికీ తెలియదు కాదు. నీళ్ల పేరు మీద, నిధుల పేరు మీద ఎంత అక్రమాలు జరిగినో మనకు తెలియదు కాదు. ఇవాళ కాళేశ్వరం పేరు మీద మనం చెప్పడం కాదు, according to national dam safety అధికారులు అదేవిధంగా కాగ్ రిపోర్ట్ ఇచ్చిందండి. సో అక్కడ అవినీతి అక్రమాలు జరిగింది, కాంగ్రెస్ పార్టీ అదే చెప్పింది. సో అదేవిధంగా ఇవాళ ఉద్యోగాల పేరు మీద తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండో మనకు తెలియదు. ఈ ఉద్యోగాల పేరు మీద యువత ఇవాళ ఎన్ని ఆత్మహత్యలు చేసుకుందో మనకు తెలియదు కాదు. సో అందుకే ఆ విధంగా ఇవాళ మొన్ననే ఈ గవర్నమెంట్ ఏర్పాటైన తొమ్మిది ఇమ్మీడియట్గానే మొన్ననే మెగా డిఎస్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా group one, group two, group three కూడా, ఎందుకంటే యువత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా అన్యాయం జరిగింది వాళ్ళకు. ఈ గవర్నమెంట్ అది కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజా పార్టీ, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు స్వేచ్ఛగా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ పాలన జరుగుతుంది. మీరు ఒక ఉదాహరణ గుర్తుపెట్టుకోండి, గతంలో ఏనాడైనా ముఖ్యమంత్రి కే ఆ సెక్రటరీ నుంచి పాలన జరిగిందా అండి? కనీసం ప్రగతి భవన్కి ఏమన్నా అలౌ చేశారా? మనకు తెలుసు, మాకు గతంలో ముఖ్య ఎమ్మెల్యే ఉన్నటువంటి సీతక్కనే కనీసం సెక్రటరీకి అలౌ చేయనటువంటి సందర్భాలు మనకు కనబడ్డాయి. అదేవిధంగా గద్దర్ లాంటి ఒక వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుని కనీసం ప్రగతి భవన్ గేట్ల దగ్గర కూడా రానినటువంటి సందర్భం గత ముఖ్యమంత్రి. అంటే ఒక నియంతృత్వానికి ప్రజాస్వామ్యానికి తేడైంది అనేది మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ మీరు ఎక్కడైనా చూడండి, ఇవాళ ముఖ్యమంత్రి మంత్రుని స్వేచ్ఛగా కలుసుకోగలుగుతున్నారు. మీరు ఇవాళ సెక్రటరీ ఎవరికైనా వెళ్ళండి. అదేవిధంగా ప్రగతి భవన్ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రగతి భవన్ దాంట్లోకి ఎవరైనా వెళ్ళి ముఖ్యమంత్రి మంత్రి వాళ్ళ సమస్యలు, వాళ్ళ యొక్క ఏ సమస్యలు ఉన్నా చెప్పుకోవచ్చు. మీకు ఉదాహరణ ఇస్తా, మా IT minister Sridhar Babu గారు సెక్రటరియట్లో నైట్ రెండు గంటల వరకు కూడా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి పాలన సాగిస్తారు. అంటే మనకు అర్థం చేసుకోవచ్చు, గత కేసీఆర్ పాలనకు, నియంతృత్వ పాలనకు, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పాలనకు స్వేచ్ఛాయుత వాతావరణం ఇవాళ తెలంగాణలో కనబడుతుంది. సో ఆ డిఫరెన్స్ ఇవాళ ప్రజలు కోరుకున్నారు కదా. ఎవరైనా నియంతృత్వాన్ని ఎవరు భరించరండి. ఇవాళ ప్రజాస్వామ్యంలో నియంతృత్వం నడవదు. ఇవాళ గతంలో పాలన ఎక్కడి నుంచి జరిగింది? సెక్రటేరియట్ నుంచి జరగలే, ఫామ్ హౌస్ నుంచి జరిగింది. ప్రజాస్వామ్యంలో ఫామ్ హౌస్ నుంచి పాలన జరుగుతుందా అండి? మరి ప్రజాస్వామ్యాలు ఉన్నది ఎందుకు? అందుకే ఇవాళ పాలన సెక్రటేరియట్ నుంచి జరుగుతుంది. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ కాంగ్రెస్ పార్టీ పాలన అందిస్తుంది. అందుకే ఇవాళ ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నిన్ననే మా మినిస్టర్ గారు ఆర్టీసీ ఎంప్లాయీలకు ట్రీట్మెంట్ ప్రకటించడం జరిగింది. అంటే నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో డెఫినెట్ కూడా అమలు చేసి తీరుతున్నాం. ఇలా తెలంగాణ ప్రజలు కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు.
ఓకే, రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సో ఇది ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను అదే చెప్తున్నా, మేము ఇచ్చిన హామీలు వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లని అదే చెప్తున్నా, ప్రతి గ్యారంటీని మేము వచ్చి మేము ఆ రోజు అనుకున్న చెప్పాము మేనిఫెస్టోలో వంద రోజుల్లో మేము ఇంప్లిమెంట్ చేస్తాం ఆరు గ్యారంటీలను. సో దానికి అనుగుణంగా ఇవాళ అన్ని గ్యారంటీలు అమలు చేస్తున్నాం కదా. ఈ రోజు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లకు కూడా శంకుస్థాపన. అంటే నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఇది, ఇది ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు అనుగుణ నిర్ణయాలకు అనుగుణంగా నడిచే ప్రజాస్వామ్య పార్టీ ప్రభుత్వం ఇది. సో డెఫినెట్ కూడా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, మొన్న నిన్న ఆర్టీసీలకు ఎంప్లాయీలకు ట్రీట్మెంట్, అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సి మనం చూసాం. మెగా డిఎస్సి కదా ఎన్నిసార్లు ఇది ఇలా విద్యార్థులు యువత ఎన్ని ఆత్మహత్యలు చేసుకున్నారండి డిఎస్సి లేకుండా. కనీసం ఎప్పుడైనా రిక్రూట్మెంట్ చేశారా? ఇది ఒక టీఎస్పీఎస్సీ వాళ్ళు గతంలో మొత్తం టీఎస్ పద్నాలుగు పేపర్ లీకేజ్ అయింది. దేశ చరిత్రలో ఒక టీఎస్పీఎస్సీని కూడా సక్రమంగా నిర్వహించలేని అసమర్థ గత పాలకులు. కానీ ఈ ప్రభుత్వం ఇవాళ వచ్చినమ్మటే ఈ యొక్క టీఎస్పీఎస్సీ మెంబర్స్ వేసాం, వాళ్ళు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ వేశారు, మెగా డిఎస్సి వేసాం. రేపు రాబోయే రోజులలో కూడా మిగతా ఇవాళ యూనివర్సిటీలు కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఇవాళ యూనివర్సిటీలలో కూడా కనీసం ఫ్యాకల్టీ లేరు, రిక్రూట్మెంట్ గత తొమ్మిదిన్నర సంవత్సరాలు జరగలే. కానీ ఈ ప్రభుత్వం అందుకే దాని మీద కూడా ఈ వీసీలకు కూడా నోటిఫికేషన్ వేసింది. అది అయిపోగానే ఇమ్మీడియట్గా అంటే నేను ఏం చెప్తున్నా ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, రెండు సమపాలనలో తీసుకుపోయే ప్రభుత్వమే ఈ ప్రభుత్వం. గతంలో మీ మీకు అది జరగలే కదా. ఒకటే ఎంతసేపు నలుగురు వ్యక్తులే మాట్లాడేది. ఎప్పుడు తీసుకున్నా కూడా గత ప్రభుత్వ నిర్ణయాలు ఎవరు తీసుకున్నారండి? ప్రజాస్వామ్యంలో నిర్ణయాలు ఎవరు తీసుకోవాలి? ఎగ్జ్ మినిస్టర్స్ లేదా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మినిస్టర్ తీసుకోవాలి. గత ప్రభుత్వంలో ఎవరైనా మినిస్టర్లకు స్వేచ్ఛ ఉండేనా? ఎవరైనా స్వేచ్ఛాయుతంగా పరిపాలన చేసిరా? ఎంతసేపు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, లేదంటే కవితారావు. సో వాళ్ళు తప్ప ఇంకా వాళ్ళు తప్ప బయట వాళ్ళు మినిస్టర్లు ఎక్కడా స్వేచ్ఛగా ఇలా పని చేయలే. కానీ ఈ రోజు చూడండి మీరు, ఇలా ఏ మినిస్టర్ కా మినిస్టర్ చాలా స్వేచ్ఛగా ఇలా వాళ్ళు పని చేసుకుంటున్నారు. అంటే ఆ డిఫరెన్సే కదా ప్రజలు కోరుకుంది. తెలంగాణ అంటేనే అది కదా, ఒక స్వేచ్ఛావాయుత వాతావరణం, ప్రజాస్వామ్య వాతావరణం, అది తెలంగాణ కోరుకుంది ప్రజలు. ఇవాళ అది సక్సెస్ అవుతున్నందుకు తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. డెఫినెట్ కూడా మేము ఇవాళ మాకు ప్రజలు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చారండి. మేము ఐదు సంవత్సరాల్లో మేము ఏదైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా అమలు చేసి ఇవాళ దేశంలోనే తెలంగాణని ఒక ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే మా ముఖ్యమంత్రి మంత్రులు కూడా నిరంతరం ఇలా ప్రజలకు అందుబాటులో. ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి మంత్రులు ఒక్క రోజు కూడా కనీసం రెస్ట్ తీసుకోలేదు. గత పాలకులు మనం చూడొచ్చు, ఊ అంటే ఎప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ ఉండేదండి, ఎప్పుడు కూడా ఫామ్ హౌస్ లో కూర్చునేది. కానీ మా ముఖ్యమంత్రి మంత్రులు ఎక్కడ కూడా అట్లా కాదు. సో అందుకే ఆ డిఫరెన్స్ అనేది ఇలా చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.